అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్లో భాగంగా ఈరోజు మనం కరివెన గ్రామంలోని హై స్కూల్కి రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
అమెరికా, రష్యా లాంటివి బాగా ఎకనామికల్గా బాగా పవర్ఫుల్ కంట్రీస్ అన్నమాట. సో చైనా కూడా ఏంటంటే ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలనుకున్నప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఏ పరిశ్రమ స్థాపించాలన్నా, ఏ పరిశ్రమ నడిపియాలన్నా దానికి కావాల్సినటువంటి ముడిసరుకు ఎక్కడి నుంచి వస్తుంది అంటే వ్యవసాయ రంగం నుంచే వస్తుంది, ఏదైనా కావచ్చు. కాబట్టి ఏం చేయాలనుకున్నారంటే వాళ్ళు వ్యవసాయంలో బాగా దిగుబడి సాధించాలి, తద్వారా మనం కూడా ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వము కొన్ని పాలసీస్ టేకప్ చేసింది. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళకి మొదటి సంవత్సరం వాళ్ళు అనుకున్నటువంటి దిగుబడి బాగా వచ్చింది. ప్రభుత్వ అధికారులు కృషి వల్లనో మరి వేరే కారణాల వల్లనో. కానీ మరుసటి సంవత్సరం ఏమైపోయింది అని అంటే దిగుబడి తగ్గింది. సో ఆ దిగుబడి తగ్గినప్పుడు జనరల్గా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే అధికారులను ప్రశ్నిస్తాయి. ప్రభుత్వం ఏం చేస్తుంది, కొన్ని పాలసీస్ చేస్తుంది. ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాల్సింది ఎవరు? ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో ఎవరు ఉంటారు? అధికారులు ఉంటారు. అంటే ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు ప్రజల వరకు చేరాలంటే దాన్ని చేర్చడానికి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే అధికారులు. మొదటి సంవత్సరం అధికారులు మంచి మెప్పు పొందింటారు, మంచి దిగుబడి వచ్చింది కాబట్టి క్రెడిట్ అంత ఎవరికి పోయింటది, అధికారులకు పోయింటది. రెండో సంవత్సరము దిగుబడి తగ్గింది కాబట్టి ఇప్పుడు ఎవరు బ్లేమ్ అవుతారు? అధికారులే బ్లేమ్ అవుతారు. కానీ అధికారులు ఏం చేసిందంటే వాళ్ళు దాని నుంచి తప్పించుకోవడానికి తక్కువ దిగుబడి రాలేదు, దిగుబడి బాగానే వచ్చింది, కానీ మనం వచ్చిన దిగుబడిని గిడ్డంగులు గో గోడౌన్స్ లోపల స్టోర్ చేస్తారు. మనం పంటలు పండిస్తాం కదా, పండించినటువంటి పంటను ప్రభుత్వం కొనుక్కుంటది. కొనుక్కున్న తర్వాత ఏం చేస్తుంది అంటే దాన్ని అవసరం ఉండి వాడుకునే వరకు ఏం చేస్తుంది అంటే పెద్ద పెద్ద గిడ్డంగుల లోపల నిల్వ చేస్తుంది, గోడౌన్స్ అంటాం. ఇప్పుడు మనకు రేషన్ బియ్యం వస్తుంది కదా, ఆ రేషన్ బియ్యం కూడా గోడౌన్స్ నుంచే వస్తుంటది. సో మనం గోడౌన్స్ లో వాటిని స్టోర్ చేస్తున్నప్పుడు ఈ పిచ్చుకలు అవి గింజ ధాన్యాన్ని మొత్తం తినేసినాయి. అదేవిధంగా కంకులుగా ఉన్నప్పుడు కూడా ఈ పిచ్చుకలు ధాన్యాన్ని మొత్తం తినేసినాయి. దీనివల్ల మనకు దిగుబడి తగ్గింది తప్ప మన పాలసీలో ఎటువంటి లోపం లేదనేటటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని ప్రభుత్వానికి ఇచ్చినాయి అనమాట. దాంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఎక్కడ పిచ్చుకలు కనిపిస్తే అక్కడ దాన్ని వాటిని చంపేయమని ఆర్డర్స్ ఇష్యూ చేసింది. అంటే ఎక్కడ పిచ్చుకలు కనిపించకూడదు, ఎందుకు? ఆ పిచ్చుక వల్లనే పంట దిగుబడి తగ్గుతుందని. కాబట్టి ఏం చేసిందంటే ఎవరు ఎన్ని ఎక్కువ పిచ్చుకలు చంపితే వాళ్ళకంత ప్రోత్సాహకాలు ఇచ్చింది, అంటే ఇన్సెంటివ్స్ లాగా ప్రైజ్ లాగా ఇచ్చింది. సో ఇంకా అప్పుడు చైనా మొత్తం ఒకటే పని ఆ సంవత్సరం, ఏంది? పిచ్చుకలను చంపాలి, వాటి గూళ్ళను డిస్టర్బ్ చేయాలి, గుడ్లని పలగొట్టాలి.
సో ఇట్లా సంవత్సరం చేసిన తర్వాత కొంతమంది పర్యావరణవేత్తలు ఉంటారు కదా, నిజంగానేనా అంటే వీళ్ళు చెప్తున్నటువంటిది ఎంతవరకు నిజమని తెలుసుకోవడానికి ఏం చేసిందంటే, ఇంతకుముందు సార్ చెప్పినట్లు ఏదో పక్షిని వాటిని వాటిని కడుపు కోసి చూస్తే నిజానికి వాటి యొక్క జీర్ణాశయంలో ఉన్నాయి గింజలు కావు, ధాన్యాలు కావు. ఏమున్నాయంటే తెలుసా? ప్లాస్టిక్ కాదు, ఆ పంటలకు హాని చేసేటటువంటి కీటకాలు ఉన్నాయి చూడు, ఆ కీటకాలు మొత్తం వాటి పొట్టలో ఉన్నాయంట. అంటే వాస్తవానికి పిచ్చుకలు తింటున్నాయి ఏంటివి? ఏ రకమైన కీటకాలు? పంటలకు హాని చేసేటటువంటి కీటకాలు. కానీ ఇక్కడ ఒక తప్పుడు సమాచారం పోవడం వల్ల, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల చైనాలో పరిస్థితి ఎంతకు దిగజారిందంట అంటే, ఆ మరుసటి కొన్ని సంవత్సరాలు ఏమాత్రం పంట దిగుబడి రాలేదంట. ఎందుకు చెప్పండి? పంట దిగుబడిని తగ్గించేటటువంటి కీటకాలను తినే పిచ్చుకలు లేకుండా పోయినాయి. దానివల్ల ఏమైంది? ఆ కీటకాలను అదుపు చేయడానికి ఇన్సెక్టిసైడ్స్ వాడాల్సి వచ్చింది. అంటే కొన్ని రకాలైనటువంటి రసాయనాలను వాడాల్సి వచ్చింది. ఈ రసాయనాలను వాడడం వల్ల ఏమవుతుంది? రైతుల మీద కొంత ఖర్చు అవుతుంది, రైతులకు కొంత ఆర్థికంగా ఖర్చు ఇబ్బంది అయింది. దాంతోపాటు ఆ రసాయనాలు వాడేటప్పుడు ఆ రసాయనాలు కొద్ది మాత్రం, మీరు బాగా గమనించండి, మీరు కూడా చూస్తుంటారు, వరి చేనులాగా ఇక్కడ స్ప్రే చేస్తుంటే కొంతవరకు పెస్టిసైడ్ మాత్రమే మొక్కల మీద పడుతుంది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ పెస్టిసైడ్ ఎక్కడ పోతుంది? మళ్ళీ గాలిలో కలిసిపోతుంది. సో అక్కడ వాతావరణ కాలుష్యము ఏర్పడ్డది, పంట దిగుబడి తగ్గింది, రైతుకు ఆర్థికంగా బాగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయింది. ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అంటే ఒక పక్షి ఆహారపు గొలుసు నుంచి, పర్యావరణం నుంచి మనం మనం తీసుకునేటటువంటి తప్పుడు నిర్ణయం వల్ల ఒక పక్షి పోవడం వల్ల ఎంత పెద్ద సమస్య ఏర్పడింది అనేది ఆ దేశం బాగా ఎదుర్కొన్నది అనమాట. అర్థమవుతుందా? కాబట్టి ఈ భూమి మీద ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది, ప్రతి జీవికి కూడా ఎంతో కొంత పాత్ర ఉంటది. మనము ప్రత్యక్షంగా మనం ఎన్నోసార్లు చెప్తున్నాం కదా, ఇప్పుడు మీ ఊర్లకు మొత్తం కోతులు వచ్చినాయి, మీకు ఎన్నోసార్లు ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చిన, నిజం కూడా మీ మీ తాతలని మీ నాయనలని అడగండి, వాళ్ళ చిన్నతనంలో నిజంగా ఊర్లలో కోతులు ఇట్లా ఉండినాయా? మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఆ డ్యామ్ కడుతున్నప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆ డ్యామ్కు మీ కోతులకి ఏంది సంబంధము? ఆ డ్యామ్ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న గుట్టలు, అడవులు మొత్తం ఇప్పుడు వాటర్ కొరకని వెనుక మొత్తం చిన్న చిన్న గుట్టలను డిస్టర్బ్ చేసి ఉంటారు. సో వాటి యొక్క ఆవాసాలు ధ్వంసం అయిపోయినాయి, ఆహారం దొరుకుతలేదు. కాబట్టి మీరు ఈ మధ్యలో చూస్తుంటారు, ఊరికే చిరుతలు కనిపిస్తున్నాయి ఊర్లల్లో. మనకు వారానికి రోజు, వారం పది రోజులకు ఒకసారి పేపర్లల్లో న్యూస్ ఛానల్ వస్తుంది, అక్కడ చిరుత కనిపించింది, ఇక్కడ చిరుత కనిపించింది, పశువుల మీద దాడి చేస్తుంది అని. ఎందుకు చిరుత మరి అడవిలో ఉండాల్సిన చిరుత ఊర్లోకి వచ్చింది? దానికి అక్కడ ఉండడానికి ఆవాసం లేదు, ఆహారం దొరుకుతలేదు. కాబట్టి అది గత్యంతరం లేక ఊర్ల మీదకి వస్తుందన్నమాట. కాబట్టి ఇట్లా మరి మంచి ఇనిషియేషన్ నిజంగా. ఎందుకంటే మనము దేని మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా తిరిగి రాదు, కానీ పర్యావరణం మీద మనం చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు రాదు, ఎప్పటికొస్తుంది? ఫ్యూచర్ జనరేషన్స్కి వస్తుంది.
మనము పెద్ద పెద్ద బంగ్లాలు కట్టడం వల్ల, మంచి మంచి రోడ్లు వేయడం వల్ల కాదు అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే ఏంటి? పర్యావరణము స్వచ్ఛంగా ఉండడం, కాలుష్యరహితమైనటువంటి సమాజంలో బతుకుతున్నాడు అంటే వాడు అభివృద్ధి చెందినట్టు. ఏదో పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, మంచి మంచి రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కానీ గాలి వల్ల రోగాలు, నీటి వల్ల రోగాలు, ఆహారం వల్ల రోగాలు, ఇన్ని రోగాలు వచ్చిన తర్వాత ఈ అభివృద్ధిని మనం నిజమైన అభివృద్ధి అని చెప్పలేము. ఇది నిజమైన అభివృద్ధి కాదు. అర్థమవుతుందా? కాబట్టి మీ వంతుగా మీరు కూడా ఇంతకుముందు చెప్పిండు, నిజంగా కూడా కొంచెం ఓపిక చేసుకుంటే మనం చాలా మార్చొచ్చు. ఏంటి అంటే నిజంగా కూడా మనకు ఉంటుంది ప్లాస్టిక్ సంబంధించి ఫోర్ are rule అని ఉంటుంది, three R four R rule అని ఉంటుంది. ఒకటి reduce, reuse, recycle, recover. Maximum ఏం చేయాలి? రెడ్యూస్ చేయాలి, అంటే వాడకాన్ని తగ్గించాలి. ఎట్లా తగ్గించాలి? ప్రత్యామ్నాయంగా వాడాలి. కవర్లకు బదులుగా జూట్ బ్యాగ్స్, బట్టతో చేసినటువంటివి, గన్ని బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ ఉంటాయి, వాటిని వాడాలి. సరే, అనుకోని పరిస్థితుల లోపల వాడినవు, కానీ ఒకటేసారి మళ్ళీ తిరిగి వాటిని పారవేయు. ఏం చేయాలి? మళ్ళీ రీయూజ్ చేయాలి, మళ్ళీ వాడాలి. అవునా? ఇక నువ్వు రెండు సార్లు వాడినావు, మూడు సార్లు వాడినావు, నాలుగు సార్లు వాడినావు, ఇంకా అది వాడే పరిస్థితిలో లేదనుకున్నప్పుడు ఏం చేయాలి? రీసైకిల్ చేయాలి. సరే, రీసైకిల్ మనం చేయలేము, కానీ మనం ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా వా వాటిని కరెక్ట్గా మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ వాళ్ళకి కానీ మనం దానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు తీసుకొని పోయి అన్ని రీసైకిల్ చేస్తారు. దాంతోపాటు ఇంకేం చేయాలి? రికవర్ చేయాలి. అంటే పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందాలి. ఎట్లా పొందుతాము? ముఖ్యంగా చెట్ల విషయంలో బాగా పనికొస్తుంది అనమాట ఈ ఫార్ములా. మనం ఒక చెట్టు నరికినాము అంటే పది చెట్లను నాటాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మీకు కరివెనకు కొత్తగా రోడ్ వర్క్ నడుస్తూ ఉంది. మరి రోడ్డుకు అక్కడెక్కడ మొత్తం చెట్లు ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి పెంచిన చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు. ఇప్పుడు వాటన్నిటిని నరికేయాల్సి వస్తుంది. మరి ఎట్లా చేయాలి? మళ్ళీ రికవర్ చేయాలి. అంటే ప్రభుత్వాలు మాత్రమే చేయవు ఇవి, ప్రభుత్వాలు ఎన్నని చేస్తాయి, అవునా కదా? సో ఇది అందరి బాధ్యత అన్నమాట. పర్యావరణ పరిరక్షణ అనేది అందరి బాధ్యత. దీని రిజల్ట్ అనేది ఈ రోజు తెలియదు. ఈ రోజు మొక్క పెంచితే రేపే లాభం ఉండదు. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. ఇది చాలా ఎక్కువ రోజుల తర్వాత దీని ఫలితం ఉంటుంది, మన తర్వాత తరాల్లోకి ఉంటుంది. ఓకేనా? ఉంటారా? ఓకే బేటా, thank you.
అది వెలుతురు వస్తుంది.
ఈ విధంగా రోజు వాటర్ పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వచ్చి మొక్కగా ఎదిగి తర్వాత వృక్షం అవుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకి సంవత్సరం పది మందికి ఆక్సిజన్ వస్తుంది. అలాగే వాటి జీవితకాలంలో ఐదు మందికి మంచి ఆక్సిజన్ వస్తుంది. నేను ఇచ్చిన విత్తనం ఈ విధంగా నాటండి, వాటిని కాపాడుకోండి. అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటండి. ఓకేనా? Thank you.
Okay sir, thank you.